Hi viewers, Ilayaraja ఏమైంది అసలు ఈయనకి? ఈయనకి ఈయన స్వర బ్రహ్మ అనుకుంటున్నాడా? ఈయనకి ఈయన అసలు రాయల్టీ కేర్ ఆఫ్ అడ్రస్ అనుకుంటూ ఉన్నాడా? మా మిత్రులు రాజ్ మాదిరాజు, ఆయన రైటర్, డైరెక్టర్ అండ్ యాక్టర్ కూడా. ఆయన క్లియర్గా ilayaraja సంబంధించి రాసుకుంటూ వచ్చినారు. ఆదర్షిప్, ఓనర్షిప్. ఆదర్షిప్ అంటే జస్ట్ లైక్ ఆదర్. ఈయనేంటి, ఒక రచయిత సాంగ్ రాసిస్తే ఈయన కంపోజ్ చేసి సినిమా మ్యూజిక్ I mean ఒక సాంగ్ని ఓనర్ అనేటువంటి నిర్మాతకి ఇచ్చారు. ఆ నిర్మాత ఏంటి, ఇతనికి సంగీత దర్శకుడు కంపోజర్ ఇతనికి డబ్బులు ఇచ్చాడు, లిరిసిస్ట్ రచయితకి డబ్బులు ఇచ్చున్నాడు. పూర్తి హక్కులు అప్పుడు ఎవరి ఓనర్షిప్ ఎవరిది? నిర్మాతది. పంతొమ్మిది వందల యాభై ఏడు కార్పొరేట్ లా ప్రకారం రచయితకి, కంపోజర్కి, నిర్మాతకి ముగ్గురికి రైట్స్ ఉన్నట్టు. బట్ రెండు వేల పన్నెండు దానికి అమెండ్మెంట్ సవరణ చేశారు. అప్పుడు ఏం చెప్పారంటే ఓన్లీ రైట్స్ అన్నవి నిర్మాతకు ఉంటాయ్యా అన్నారు. అది కూడా ఏ రకంగా, ఆ సాంగ్కు సంబంధించి ఆడియో రైట్స్, వీడియో రైట్స్ ఏమిటి, ఆ కొనుగోలు చేసే విషయంలో కావచ్చు, డైరెక్ట్ ప్రసారం చేసే విషయంలో కావచ్చు, ఖచ్చితంగా ఈ నిర్మాత పర్మిషన్ తీసుకోవాలి. చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారు, అరే చిన్న చిన్న సరదాగా చిన్నపాటి మ్యూజిక్ వాడుకుంటారు, చిన్నపాటి సాంగ్ని అలా చిన్న చిన్న బిట్లు వాడుకుంటూ ఉంటారు. ఎక్కడైనా జరిగేదే అది. అన్నమాచార్యులు కానీ, త్యాగరాయ కానీ, తర్వాత తమిళంలో, కేరళలో, కన్నడలో కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉంటారు. సంగీతం అంటే ఇక వాళ్ళు అన్నట్టు, వాళ్ళ కృతులు కావచ్చు, కీర్తనలు కావచ్చు, వాళ్ళు రాసినటువంటి మిగతావన్నీ కూడా. రీసెంట్గా కొద్ది రోజుల క్రితం మద్రాస్ హైకోర్టులో ఈ ilayaraja సంబంధించి ఈ కార్పొరేట్ దానికి సంబంధించి హడావుడి ఇష్యూ నడుస్తూ ఉన్నప్పుడు, సంగీతానికి సంబంధించి మీరు ఎవరైతే వాడుతూ ఉన్నారో ఈ కృతులు, కీర్తనలు, రాగాలు ఇవన్నీ కూడా ఎవరు అసలు ఆ మహానుభావులు. వారికి ఇప్పుడు రాయల్టీలు, వాళ్ళకి హక్కులు ఉన్నాయని అంటాం మనం, వాళ్ళు ఏమైనా వాడుకోవట్లేదా? సంగీతం అనేది ఒక ప్రపంచం. ఈ ప్రపంచంలో ఒక రకం చెప్పాలంటే పిట్టలు కావచ్చు, అలలు కావచ్చు, అన్నీ కూడా సంగీతంలో పార్టే. ఎవరైనా వాడుకుంటారు అవి. డైరెక్ట్గా మీ సాంగ్ను వాడితేనో, లేదన్నప్పుడు దానికి సంబంధించిన మ్యూజిక్ మొత్తం వాడితేనో అప్పుడు రైట్స్ అన్నట్టుగా మాట్లాడొచ్చు. కానీ చిన్న చితక ఏదో అక్కడ ఇక్కడ వాడుకున్నారంటే మీరు దాన్ని కూడా కాపీరైట్, నాకు రాయల్టీ కావాలి, నా పర్మిషన్ లాంటివి ఏంటి ilayaraja అని చెప్పేసి పక్కన పెట్టేశారు. అయినా సరే ఆ మనిషి ఏం చేశాడు, మరల ఇప్పుడు మంజుమల్ బాయ్స్ అని చెప్పేసి అందులో గుణా సాంగ్లో కమ్మని అని చెప్పేసి సాంగ్ ఇది వస్తుంది. మనుషులు అర్థం చేసుకునేంత మామూలు ప్రేమ కాదు మంది అంటూ అది వాడుతూ ఉంటారు మధ్య మధ్యలో. సో ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్తారు ఇలా వాడుకోవాల్సి వచ్చింది వాడేమో అని చెప్పేసి. ఆ సినిమా డైరెక్టర్ చిదంబరం వచ్చేసి ఆల్రెడీ మనకు ఇంటర్వ్యూలో ఏదో చెప్పున్నాడు, మేము ఆ సాంగ్కి సంబంధించి ఆడియో రైట్స్ పొందినటువంటి మ్యూజిక్ ఆడియో కంపెనీ ఏదో ఉండేది కదా, క్యాసెట్ కంపెనీ, మేము వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నామని వాళ్ళు అన్నారు. ఇప్పుడు ilayaraja వచ్చేసి ఏమంటాడు, మీరు గుణా సినిమాలో నా సాంగ్ని మీరు వాడుకున్నారు, నా పర్మిషన్ కావాలి మీకు, ముందు నా పర్మిషన్ తీసుకోండి. చూడండి అసలు ఎంత ఫులిష్గా ఉన్నాడో చూడండి ఇక్కడ ఈ మనిషి, ముందు నా పర్మిషన్ తీసుకోండి.
ఆ తర్వాత నాకు రాయల్టీ ఇవ్వండి. ఆ సినిమాకు రెండు వందల కోట్లు డబ్బులు వచ్చేసరికి Ilayaraja అంటున్నాడో, Ilayaraja పేరు చెప్పి Ilayaraja చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హడావుడి చేస్తున్నాడో తెలియటం వల్ల. Ilayaraja అయితే మరీ అంత తగ్గుతా అంత లోగా వెళ్తాడు ఆలోచిస్తున్నా నేనైతే అనుకోవట్లే. Ilayaraja పేరు చెప్పి ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు డబ్బులు గుంచడానికి ప్రయత్నం చేస్తున్నారు అంతే. ఈవెన్ మొన్నటికి కూలీ అని చెప్పేసి మన కొత్తగా రాబోతుంది రజనీకాంత్ గారి సినిమా. గతంలో ఈయన సినిమాలోనే ఒక పాట Ilayaraja కంపోజర్, అందులోనే ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ని ఇక్కడ వాడారన్నమాట కూలీ సినిమాలో మనం టీజర్ వదిలినప్పుడు. అప్పుడు కూడా మరలా వాళ్ళకి నోటీసులు పంపాడు Ilayaraja. Ilayaraja పాటలు అంటే వామ్మో, బాత్రూంలో పడినా, బెడ్రూమ్లో పడినా, బయట పడినా, ఎక్కడ పడినా మనకు నోటీసులు వస్తారా అని భయపడేంతగా ఉంది ఇప్పుడు సిచ్యువేషన్ అయితే. సోషల్ మీడియా మొత్తం ట్రోలింగ్ లేవే. Ilayaraja పాట మనం పాడకూడదా, పాడితే నోటీసులు ఇస్తాడరా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి అలాగే ఇచ్చాడరా, అందుకే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం Ilayaraja పాటలు పాడతాం ఆపేశాడరా. అవునా కదా మీరు చెప్పండి. ఏమైంది అసలు ఈ మనిషి Ilayarajaకి ఏమైంది అసలు? అరే నిర్మాతకు పూర్తి హక్కులు ఉంటాయి, ఈయనకి అసలు హక్కులే ఉండవు. ఈయన వచ్చి నా హక్కులు ఉన్నాయి అంటాడు, నా పర్మిషన్ కావాలి అంటాడు, నాకు డబ్బులు ఏమంటే రాయల్టీ అంటాడు. ఏంది అసలు ఇది? దీనికి అడ్డుకట్ట వేసేది ఎవరు? సినిమా సంబంధించిన నిర్మాతల మండల, దర్శకుల సంఘమా, లేదన్నప్పుడు కోర్టులేనా? ఆల్రెడీ కోర్టులు చెప్పే నీకు సంబంధం లేదయ్యా బాబు అని. అయినా సరే లేదు నా సంబంధం ఉంది, నాకు రైట్స్ ఉన్నాయి, నాకు డబ్బులు కావాలంటాడు. ఉండొచ్చు కానీ మరీ ఇంత ఇది ఉండకూడదు పిచ్చి డబ్బు మీద. అండ్ మోర్ ఓవర్ ఈయన గొప్పోడు, నేను అసలు ఎవరిని కాపీ కొట్టను అంటా ఉంటాడు. ఈయన కూడా బోలెడని హాలీవుడ్ సాంగ్లకు సంబంధించి మ్యూజిక్ సంబంధించి వాడినోడే, కావాలంటే చెక్ చేసుకోండి. గౌరవం ఇస్తున్నాం కదా అని చెప్పేసి నేనంతా నేనెంత హడావుడి చేసుకుంటా పోతే మొత్తం బయటికి లాగుతారు. వాళ్ళు ఇప్పుడు Ilayaraja మొత్తం బయటికి లాగుతూనే ఉన్నారు అంతా కూడా అడ్డంగా పరుగు పోతుంది. ఇన్నాళ్ళు రాజా Ilayaraja అని పిలుచుకున్న వాళ్ళు కూడా ఈరోజు ఘోరాతి ఘోరంగా ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు ఆ మనిషి ఈ వయసులో అసలు మన్ కొన్ని వేల పాటలు ఇచ్చున్నాడు, సాంగ్స్ అంటే Ilayaraja అన్నంత కీర్తి కూడా తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఈ వయసులో రాయల్టీ నా పర్మిషన్ తీసుకోండి, వాళ్ళు పూర్తి పాటను ప్రసారం చేస్తే నువ్వు అడుగు, పూర్తి పాటకు సంబంధించిన లిరిక్స్ వాడుకుంటే నువ్వు అడుగు. అసలు వాళ్ళు ఎక్కడో చిన్న చితకన్నది వాడుతున్నారంటే Ilayaraja అన్నటువంటి పేరు అక్కడ వస్తుంది అంటే అది నీ గౌరవం, అది నువ్వు ఎంజాయ్ చేయాలి నాదిరా అని చెప్పేసి. మొన్న ఎవరో ఒక ట్రోలింగ్ వీడియో ఏదో ఎవరో చేశారు, అందులో వచ్చేసి మధ్యలో నేను వాడిన కొన్ని క్లిప్పింగ్స్ తీసుకున్నారు, ఎవరో కింద కామెంట్ నేను చూశాను, మంచికి పడితే హ్యాపీ కదండి అన్న. Yes, I feel happy for that. నా ఇమేజ్ కనపడింది, నేను వాడిన లైన్స్ వాడారు, మొత్తం నేనే కనిపిస్తున్నా అని నేను రాయల్టీ వేస్తానా, కాపీరైట్ వేస్తానా? బుర్రుండద్దు. అరే ఎంతమంది సరదాగా మీమ్స్ చేసుకుంటే ట్రోలింగ్లు చేస్తూ ఉంటారండి. అది నిన్ను బాధ పెడుతూ ఉంటే, నీ వాల్యూ తగ్గిస్తుంటే అప్పుడు నువ్వు అనాలి, Ilayaraja అని పేరు పెంచుతున్నారు, నీ గౌరవం ఇస్తున్నారు, ఇంత చేస్తే నువ్వు వచ్చేసి నాకు రాయల్టీ కావాలన్న పర్మిషన్ అంటావు అంటే ఏంటది? సీరియస్లీ Ilayaraja విషయం నిజంగా నాకు చాలా సిగ్గు అనిపిస్తుంది ఇదే.